అందరికీ ప్రైజ్ the lord అండి. మనము కొలసి పత్రిక గురించి చెప్పుకుంటున్నాం కదా. కొలసి నాలుగు రెండవ వచనములో మనం చూచినట్లయితే, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. మరి అపోస్తుల పౌలు సంఘమునకు ఏం చెప్తున్నాడంటే, ప్రార్థనలోనట నిలకడగా ఉండాలనట, మరి కృతజ్ఞత గలవారై ఉండాలట, మెలకువగా ఉండాలంట. ఈ మూడు కూడా మనం ప్రార్థన చేసేటప్పుడు ఉండాల. ప్రార్థనలో నిలకడగా ఉండడము అని అంటే ఏంటిదంటే, మన మనస్సు ఏకాగ్రత కలిగి మనము ప్రార్థన చేయనప్పుడు దేవునితోనూ మనం మాట్లాడు వారమై ఉండాలా. మరి దేవుడు ఆ ప్రార్థించినటువంటి వాటిని మనకి ఇచ్చినాడు అన్నటువంటి కృతజ్ఞత గలవారై మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ప్రార్థనలు. దాని యందు మెలకువగా ఉండుడి. మరి దేవుడు మనకి ఈ మనతో ఏమి మాట్లాడుతున్నాడు ప్రార్థనలు అని దేవుని యొక్క మాట కొరకు మనము మన మనస్సును, ఆత్మ చెవులను మనము ఓపెన్ పెట్టాలంట, వాటిని తెరిచి ఉండాలా. ఆత్మ మన ఆత్మగల చెవులను కలిగిన వారమై ఏకాగ్రతతో మనము ప్రార్థించు వారమై ఉండాలని అపోస్తుల పౌలు చెప్పుచున్నాడు. మరియు నేను బంధకములలో ఉంచబడుటకు కారణమైన క్రీస్తు మర్మమును గూర్చి నేను బోధింపవలసిన విధం విధముగానే ఆ మర్మమును వెల్లడిపరచునట్లు వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయమును దేవుడు దయచేయవలెనని మా కొరకు ప్రార్థించుడి. అయితే అపోస్తుల పౌలు ఏ విధంగా తన మర్మము అంటే యేసుక్రీస్తు వారు ఏ విధంగా మరి వాక్యమై ఉన్న దేవుడు ఆ వాక్యమైన మర్మమును అనేకులకు మరి చెప్పుటకు ప్రా మీరు సంఘానికి కోరుతున్నాడు. మీరందరూ కూడా మమ్మల్ని గూర్చి ప్రార్థించాలా. మేము ఏ విధంగా దేవునికి మరి చెప్పాలి, వాక్యము చెప్పాలా, దేవుని గురించి చెప్పాలి అనేది అని చెప్తున్నాడు. మరి కొలసి మూడు పదహారులో ఉంది కదా, సంగీతముతోనూ కీర్తనతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానంతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా సమృద్ధిగా నివసింపనీయుడి. ఆ విధంగా ఆ సేవకులు చెప్పినటువంటి ఆ వాక్యమును మనము మనలో సమృద్ధిగా నింపుకోవాలి. ఆ విధంగా మరి సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానం కలిగి నడుచుకొనుడి. సంఘపు.